Hi friends, hello everyone, welcome back to my channel Manishvish. అందరూ ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్లో అయితే తెలిపండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసరికి లాస్ట్ వీడియో లైవ్ వచ్చింది కదా, సో లైవ్కి ఆల్మోస్ట్ 12 to 13 members అయితే అటెండ్ అయ్యారు. చాలా thank you అండి, thank you so much. మీరందరూ అడిగిన వ్లాగ్స్ ట్రై చేయడానికి నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేస్తానని చెప్పాను. చాలామంది విన్నారో లేదో నాకైతే తెలీదు. లైవ్ పెట్టినప్పుడు కాకుండా తర్వాత వీడియో లెక్కన వచ్చేస్తుంది అనమాట. అప్పుడు కూడా మీరు ఒకసారి చూసుకోండి, మీరేం కామెంట్ చేశారు, నేనేం రిప్లై ఇచ్చాను అనేది మీకు కూడా తెలుస్తుంది అనమాట. అండ్ ఇంకా ఎవరైనా లైవ్కి అటెండ్ అవ్వని వాళ్ళు కూడా లైవ్లో ఏం మాట్లాడింది అక్క అనే యాంగ్జైటీతో ఉంటారు కదా కొంతమంది, సో వాళ్ళు కూడా ఆ వీడియోని అయితే చూడొచ్చు అనమాట. సో మీరు ఆ వీడియోని చూసిన వాచ్ టైం కూడా నాకు క్యాలిక్యులేట్ అవుతుంది. సో అది నాకు ఒక ప్లస్ పాయింట్, మీకు కూడా ఒక ప్లస్ పాయింట్ అవుతుంది. అండ్ ఈరోజు వీడియో వచ్చేసరికి లాస్ట్ టైం లైవ్ పెట్టినప్పుడు మా హస్బెండ్ లేరు అని చెప్పి మాట్లాడాను కదా. సో మా హస్బెండ్ ఆ టైంలో నన్ను విడిచి వైజాగ్ వెళ్ళిపోయాడు. నాతో గొడవ పడలేదండి. వైజాగ్ వాళ్ళకి ఆఫీస్ నుంచి చిన్న వర్క్ ఉంది, సో అందుకనే వైజాగ్ వెళ్ళాడనమాట. సో అక్కడ ఏం వర్క్ అండ్ వైజాగ్ వెళ్ళారన్నాను కదా, వైజాగ్ వెళ్తే ఎక్కడికి వెళ్తారో మీకు కన్ఫామ్గా తెలిసే ఉంటుంది. తెలిసిన వాళ్ళందరూ మాకు తెలుసు అని చెప్పి ఒక్క కామెంట్ అయితే చేయండి. సో అక్కడికి వెళ్ళి ఎంత ఎంజాయ్ చేశారంటే, ఎంతమంది స్టాఫ్ వచ్చారు అంటే, ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అనేది ఈ వీడియోలో మొత్తం చూపించబోతున్నాను. వాళ్ళు షూట్ చేసుకున్న ఫొటోసు, చిన్ని చిన్ని వీడియోస్ నాకు తెచ్చిచ్చారు. సో నేను ఒక చిన్న వీడియో పెడదాము, మా ఆయన వెళ్ళి ఎలా ఎంజాయ్ చేశాడు ఏంటి అనేది. సో అందుకని నేను దాన్ని ఎడిట్ చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. అక్కడ చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే ఉన్నాయి, అవన్నీ నేను కూడా ఎప్పుడు చూడలేదు. మీరు ఎవరైనా చూసారో లేదో నాకు కూడా తెలియదు. వైజాగ్ ఎప్పుడు వెళ్ళని వాళ్ళు ఈ వీడియో చూస్తే వైజాగ్ చూసినట్టే ఉంటుంది. సో అందుకని ఈ వీడియో అయితే మీకు పెడుతున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయొద్దు. చాలా అంటే చాలా బాగుంది వీడియో. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. Let's start our video. మా హస్బెండ్ వాళ్ళు ఇక్కడే అనమాట రూమ్ అయితే తీసుకున్నారు.
ఎక్కడికి వెళ్తున్నావు?
బీచ్ కి.
Beach.
RK beach. RK beach.
Voice రావట్లా.
RK beach. అక్కడికి వెళ్తే బీచ్ దగ్గరికి.
ఇప్పుడు అందరూ చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నావు?
RK beach.
ఇంకా వాయిస్ రావాలి.
గట్టిగా. RK beach.
విన్నారుగా మీరే, వాళ్ళందరూ ఆర్కే బీచ్ అయితే వెళ్తున్నారంట. సో ఆటో మాట్లాడుకోవడానికి అయితే వెళ్తున్నారు అనుకుంటా, బహుశా అందరు ఉన్నారుగా చాలామంది. సో ఆటో మాట్లాడుకొని వెళ్తున్నారు. ఆటో అయితే ఎక్కేశారు మా ఆయన వాళ్ళు, వెళ్ళారు, రూమ్లో బ్యాగ్స్ పడేశారు, ఇంకా అంతే బీచ్కి స్టార్ట్ అయిపోయారనమాట. సో వెళ్ళేటప్పుడు అక్కడ సైడ్స్ పార్కులని, రకరకాల బొమ్మలండి, రైనోసర్స్, డైనోసర్స్, అలా చాలా రకాల బొమ్మలు అయితే ఉన్నాయి. అందుకని వీడియోస్ అయితే కవర్ చేస్తున్నాడు. ఏనుగు చూసారా, బుజ్జేనుగు కూడా ఉంది అక్కడ, చాలా బాగుంది.
మొత్తం ఆ వెళ్ళే మొత్తం కూడా మొత్తం అంటే మొత్తం బీచెస్, I mean sorry పార్క్సే ఉన్నాయంట. సో అలా పార్క్స్ అన్నీ కవర్ అవుతాయిలే అన్నట్టుగా వీడియో తీశారనమాట. ఇది చూసారా, చాలా రకాల పార్కులు అయితే ఉన్నాయి. ఇంకా బీచ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ నుంచి అంటే మనకి తెలుసు కదా, వైజాగ్ అనగానే మనకు గుర్తొచ్చేదే ఆర్కే బీచ్ అనమాట. సో ఆర్కే బీచ్లో రోడ్డు పక్కనే ఉంటుంది సముద్రం, అది హైలైట్, నాకు చాలా బాగా ఇష్టం అనమాట. మధ్య మధ్యలో మెట్లులాగా ఉంటాయి, మనకి ఎక్కడ కావాలంటే అక్కడైతే ఆగచ్చు అనమాట. కానీ వీళ్ళైతే కొంచెం ముందుకు వెళ్ళి ఆగారు. ఆల్మోస్ట్ 4 to 5 kilometres వరకు ఈ బీచ్ ఇలాగే ఉంటుందంట. ఇప్పుడు మీకు ఒక పిల్లర్ కనిపించింది కదా, అది మళ్ళీ మీకు క్లారిటీగా లాస్ట్లో చూపిస్తాను, వెయిట్ చేయండి అదేంటి అనేది. వెళ్ళేటప్పుడే మీకు సబ్మెరైన్ కూడా కనిపించింది అనమాట, చూసారు కదా. సో సబ్మెరైన్ మ్యూజియం అని ఉంది, నాకు తెలిసి అది లోపల మ్యూజియం ఉన్నట్టుంది. పాడైపోయిన సబ్మెరైన్ని తెచ్చి ఇక్కడ పెట్టి లోపల మ్యూజియం లాగా కట్టారు, లైక్ మనకి గన్నవరం ఎయిర్పోర్ట్లో లాగా అనమాట. అంటే ఏ ఫ్లైట్ ఉన్నట్టుగా తీశారు కదా, అలాగే ఇక్కడ సబ్మెరైన్ ఉన్నట్టుగా అనమాట. సో ఫైనల్గా మా ఆయన వాళ్ళు అయితే డెస్టినేషన్ ప్లేస్కి వచ్చేసారు, ఆటోలు అయితే దిగేశారు, బీచ్కి అయితే వెళ్తున్నారు హ్యాపీగా. అందరూ అమ్మాయిలు అబ్బాయిలు ఫుల్ జోష్ చేశారండి. నాకైతే ఏడుపు వస్తుంది, నన్ను తీసుకెళ్లకుండా వెళ్ళిపోయారు అందరూ లోపలికి. సో లోపల ఇంకా చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. అవన్నీ మీకు చూపిస్తాను, వాళ్ళు ఏంది ఎలా సరదాగా చేశారు, ఎక్కడికి వెళ్ళారు అసలు మీకు తెలియదు కదా ఎక్కడికి వెళ్ళారని కూడా. సో అది కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. లోపలికైతే వచ్చేసారనమాట. అప్పుడే సన్ రైజ్ అవుతూ ఉంది, అందుకనే చాలా బాగుందన్నమాట. ఆల్మోస్ట్ ఇది మార్నింగ్ ఎంతండి, 7:30 ఆ టైంకి వెళ్ళారంట, 8:15 ఆ టైంకి రిటర్న్ వచ్చేసారంట. సో 7:30 టైంలో ఎలా ఉంటుంది చెప్పండి, అప్పుడప్పుడే సూర్యుడు వస్తూ ఉంటాడు కదా, ఆ కిరణాలు అవన్నీ వాటర్లో పడుతూ ఉంటే ఎంత బాగుందంటే అబ్బబ్బబ్బా, నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. అంటే కొంచెం పైకి ఉంటుంది, సో కిందకి దిగడానికి అమ్మాయిలకి ఇబ్బంది కదా, అందుకని వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు అనుకుంటా. మా ఆయన కూడా హెల్ప్ కావాలా అని అడిగారు, అక్కర్లేదులే అని మా ఆయన అయితే వెళ్ళిపోయాడు అనమాట. సో ఇంకా అందరూ అమ్మాయిలు అయితే వీళ్ళ ముగ్గురే వచ్చారు, మిగతా వాళ్ళందరూ అబ్బాయిలు అనమాట. సో మొత్తం ఆల్మోస్ట్ 9 to 10 members వాళ్ళు ఉన్నారు బ్యాచ్ అయితే. దూరంగా మీకు కొబ్బరి చెట్లు కూడా కనిపించినాయి కదా, చాలా అంటే చాలా బాగుందండి.
వీడియోస్ తీసుకున్నాం ఇవాళ. కానీ బాగా మందులు వాడుతున్నట్టున్నారు, బుర్ర బాగా పెంచారు. మనోడు మంచి రంగు వచ్చాడు అప్పటికే ఇప్పటికే.
నూజివీడు పట్టిందిలే. దా.
విన్నారుగా మీరు అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఏమన్నారు, కుర్రోడు బాగా మంచి రంగు వచ్చినట్టుంది అని. మా ఆయన ఒక్కడనే కాదండి, నన్ను కూడా చాలామంది అంటున్నారు నూజివీడు వచ్చాక చాలా కలర్ వచ్చావు, వాటర్ బాగా గిట్టినాయి అనుకుంటా అని. సో చాలామంది అన్నారు. నిజంగానే మాకు వాటర్ అయితే చాలా బాగా గిట్టినాయి, మా ఫేసెస్లో బాగా గ్లో వచ్చింది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంకా అందరూ అయితే రెడీలు అయ్యి, అంటే షూస్ వేసుకున్నారు కదా, సో అందరు షూస్ ఇప్పేసేసి చక్కగా సీలోకి అయితే వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఇంకా అమ్మాయిలు చూసారు కదా, మంచి మంచిగా ఫోటోలు అయితే దిగుతూ ఉన్నారు. యాక్చువల్గా వన్ డే హాలిడేనే వచ్చింది. ఒక 2 డేస్ హాలిడేస్ ఉన్నప్పుడు కనుక వాళ్ళు ఇలాంటి ప్రోగ్రామ్ పెట్టుకుని ఉంటే ఖచ్చితంగా ఫ్యామిలీస్ తీసుకొని వెళ్ళేవాళ్ళు అని చెప్పి అందరు గోల్ చేశారంట. కానీ ఏం ఉపయోగం, షెడ్యూల్ అయిపోయిన తర్వాత ఎవరు ఎంత గోల్ చేసినా షెడ్యూల్ మన కోసం మారదు కదా. సో అందుకని వాళ్ళ స్టాఫ్ వరకే వెళ్ళారనమాట. స్టాఫ్ మాత్రం ఫుల్ అంటే ఫుల్ బాగా ఎంజాయ్ చేశారు. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా ఏలూరు వాళ్ళు, నూజివీడు వాళ్ళు, గుడివాడ వాళ్ళు, వాళ్ళ ముగ్గురే బీచ్కి అయితే వచ్చారనమాట. ఆల్మోస్ట్ చాలామంది మా ఆయన వాళ్ళు తీసుకున్న హోటల్లోనే దిగారంట. కానీ వీళ్ళు ఈ 3 ఊర్లు ఉన్న వాళ్ళు మాత్రమే బీచ్కి అయితే వచ్చారు కలిసి. చాలా జోవియల్గా చాలా కలిసిమెలిసి ఉంటారు. ఎందుకంటే ఆల్రెడీ మా ఆయన ఏలూరులో చేసి వచ్చాడు కదా, సో ఇంకా అక్కడ వాళ్ళందరూ తెలుసు, చాలా బాగుంటారు అనమాట. సో అలా అందరు సందడి సందడిగా చేస్తున్నారు. ఇక్కడ ఒక బుజ్జి బాబు కూడా <laughs> సముద్రం దగ్గర నుంచి ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా వీళ్ళైతే మస్తు మస్తుగా హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నారనమాట సముద్రంలో. అలా అందరితో ఫ్రెండ్స్తో వెళ్ళడం నాకు తెలిసి మా ఆయన ఫస్ట్ టైం అనుకుంటా. అప్పుడెప్పుడో మా పెళ్ళైన కొత్తలో హైదరాబాద్ వెళ్ళాడండి. మళ్ళీ ఇప్పుడే నన్ను వదిలేసి వైజాగ్ వెళ్ళడం అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్న వచ్చేసరికి ముత్యాలు అనమాట. ముత్యాలు కావాలా సార్, ముత్యాలు కావాలా సార్ అని అడుగుతున్నారు ఆయన. సో వీళ్ళందరూ హ్యాపీగా ఆడుకుంటూ మధ్య మధ్యలో ఫోటోలు దిగుతూ అలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. యాక్చువల్గా మేము కూడా అంతే. లాస్ట్ టైం మీకు ఒక సముద్రం వీడియో కూడా పెట్టాను కదా, నేను చీరాల్లో వెళ్ళాను బీచ్కి అని చెప్పేసి. అక్కడ కూడా నేను ఫుల్గా ఎంజాయ్ చేశాను, మీరు కూడా చూసుంటారు కదా. అలాగే ఈసారి మా ఆయన ఫ్రెండ్స్తో బీచ్కి ఫస్ట్ టైం రావడం అనుకుంటా పెళ్ళైన తర్వాత. ఇంకా మునగడం అయిపోయిన తర్వాత అందరూ చకచకా ఫోటోలు అయితే దిగేశారు. దూరంగా షిప్ వెళ్తుంది, అందుకే తీసాడు అనుకుంటా వీడియో. ఇంకా బయటికి అయితే వచ్చేసారు అందరు, ఇంకా వెళ్ళిపోతున్నారనమాట. సో ఈ లోపు ఫ్లైట్ కనిపించింది.
సాయంత్రం అదే ఫ్లైట్లో వెళ్తున్నాం మనం.
ఇంకా వీళ్ళల్లో ఒక అమ్మాయి అయితే అక్కడ మీకు కనిపించలేదు, ఇక్కడే కనిపిస్తుంది, అందుకే ఫోటో అయితే దిగారు. ఇంకా ఫైనల్గా ఆటో ఎక్కేసి వాళ్ళ రూమ్కి అయితే వచ్చారు. ఇదే రిసెప్షన్ రూమ్ అనమాట. రిసెప్షన్ రూమ్లో ఒక సైడ్ వాల్కి ఇలా ఉందని ఫోటో కూడా తీశారు. రెడీలు అయిపోయి మళ్ళీ వాళ్ళ ప్లేస్కి అయితే వచ్చారు, మీటింగ్ ప్లేస్కి. ఇప్పుడు ఎక్కడికి వచ్చారనుకుంటున్నారా? గదిరాజు ప్యాలెస్ అని చెప్పి బీచ్ రోడ్లో ఉంటుందండి విశాఖపట్నంలో. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. ఫొటోస్లో చూస్తేనే ఇంత బాగుంది, రియల్గా చూస్తే ఇంకెంత బాగుంటుందో అనిపించింది నాకైతే. ఈ ప్యాలెస్ నాకు తెలిసి దీని లోపల ఏదన్నా ఇవి ఉంటాయి కదండి, ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు అలా ఏమన్నా జరుగుతాయి అనుకుంటా బహుశా. అందుకే నాకు తెలిసి అలంకారం, I mean decoration అయితే చేస్తుంది. మీరు అనుకుంటున్నారు కదా అంటే వీళ్ళ మీటింగ్ ఇందులోనేమో అని. నో నో, పొరపాటు పడగాకండి, వాళ్ళందరూ కూడా అదే అనుకున్నారంట. కానీ అది కాదు, వాళ్ళు లోపలికి వెళ్ళట్లేదు, జస్ట్ అక్కడ దాకా వెళ్ళి ఆ పక్కనే ఒక సందులాగా ఉందంట, ఆ సందు లోపల నుంచి వెళ్ళాలంట. చూసారుగా ఎంతమంది జనాలు ఉన్నారు, ఎందుకున్నారో తెలీదు, వీళ్ళందరూ ఎందుకు వచ్చారో తెలీదు. నాకు తెలిసి వీళ్ళ స్టాఫే అనుకుంటున్నాను, మరి ఏమో నాకు కూడా తెలీదు. ఆ పక్క సందులో నుంచి ఆ మీటింగ్ హాల్కి అయితే వెళ్తూ ఉన్నారనమాట. సో ఫైనల్గా మీటింగ్ హాల్కి వచ్చేసారు. అదే గదిరాజు ప్యాలెస్ మొత్తము మీకు అక్కడ చూపించలేకపోయాను, ఫోటోలో చూపించాను. లోపలికైతే వెళ్ళిపోతున్నారనమాట అందరూ. సో ఇదైతే మీటింగ్ ప్లేస్. అందరూ కూర్చొని మీటింగ్ అయిపోయిన తర్వాత మార్నింగ్ టిఫిన్ కూడా అక్కడే. సో తినేసిన తర్వాత అక్కడ వాళ్ళ హెడ్స్, వాళ్ళ క్లస్టర్స్ అందరూ కలిసి కేక్ కటింగ్ అయితే చేశారు. ఈ బ్రౌన్ కలర్ కోట్ అతనే వాళ్ళ హెడ్ అనమాట. సో అందరూ కేక్స్ కట్ చేసుకొని తినిపించుకొని అలా సరదాగా ఎంజాయ్ చేసి మీటింగ్ అయిపోయిన తర్వాత మీల్స్ కూడా తిన్నారనమాట అక్కడే. లంచ్ చేసేసిన తర్వాత ఇంకా అందరూ ఫొటోస్ అయితే దిగారు బాగా ఈ ప్యాలెస్ ఫోటో దగ్గర. బయటకు వచ్చిన తర్వాత ప్యాలెస్ దగ్గర కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగారు. చాలా బాగుంది ప్యాలెస్ అయితే. ఈసారి ఎవరైనా వైజాగ్ వెళ్తే కన్ఫామ్గా చూడండి ఈ గదిరాజు ప్యాలెస్ అనేదాన్ని. ఇంకా అందరూ ప్యాలెస్ పడేలాగా గ్రూప్ ఫొటోస్ అయితే దిగారు. వీళ్ళందరూ హెచ్డిఎఫ్సి స్టాఫ్ అండి, ఓన్లీ ఆపరేషన్స్ డిపార్ట్మెంట్ వరకే. ఇంకా చాలామంది ఉంటారు, వాళ్ళందరూ లేరు ఇప్పుడు. సో నైట్ వ్యూ అనమాట ఇది గదిరాజు ప్యాలెస్. ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారో తెలుసా? సో అక్కడ అన్ని ఫొటోస్ అయిపోయిన తర్వాత వీళ్ళందరూ కలిసి మళ్ళీ ఇంకొక బీచ్కి వెళ్తున్నారంట. ఇది చీటింగ్ అండి, ఫ్యామిలీ లేకుండా ఒంటరిగా భార్య పిల్లలు మొగుడు పిల్లలు అని లేకుండా విచ్చలవిడిగా తిరిగేస్తున్నారు. నేను ఒప్పుకోను దీనికి. సో ఇప్పుడు ఎక్కడికి వచ్చారంటే ఋషికొండ బీచ్ దగ్గరికి అయితే వచ్చేసారనమాట.
చూడు లాగ్ స్టార్ట్ చేశాడు విష్ణు. హాయ్ అని చెప్పి.
వస్తున్నారు బానే
బాగానే వస్తుంది, వెళ్తున్నా.
బాగుంలే. ఏ అమ్మేవాడి రత్నవేడి, రత్నవేడి
ముందుకెళ్దాం, ఇక్కడ ఎందుకు దారిలో ఆడదాం.
ఎటు వెళ్ళాడు?
ఇంకా మీటింగ్లు అయిపోయినాయి, రూమ్ వెకేషన్ అయిపోయింది. మార్నింగ్ టైంలోనే ఇంకా అందరు కలిసి ఋషికొండ బీచ్ దగ్గరికి అయితే వచ్చేసారనమాట. ఇక్కడ చూసారా అలలు ఎలా వస్తున్నాయో, దూరంగా ఒక కొండ కనిపిస్తుందా అండ్ లైట్స్ కూడా కనిపిస్తున్నాయా. ఆ లైట్స్ ఏంటంటే షిప్స్ అంట. సో మా ఆయన చెప్పాడు, నాకు కూడా తెలీదు. ఆ లైట్స్ కనిపించేవన్నీ షిప్స్ అంట. ఎంతమంది జనాలు ఉన్నారండి. ఆల్మోస్ట్ టైం అప్పుడు 5:30 6 అవుతుంది. అయినా కానీ బీచ్లో ఎంతమంది ఉన్నారో జనాలు, బాబోయ్. వైజాగ్ అంటేనే బీచ్ అండి, బీచ్ అంటేనే వైజాగ్ అనమాట. అలా ఉంటుంది. నాకు తెలుసు ఆ వైజాగ్ గురించి, ఒకసారి ఆల్రెడీ మేము కూడా వెళ్ళాం కాబట్టి. ఇక్కడ మీకు ఒక రోప్ కనిపిస్తుంది చూసారా, ఆ రోప్ ఏంటంటే అంట అక్కడ లోపల షిప్స్ వెళ్తాయి కదా, వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాయి కదా, అవి నీళ్ళల్లోనే ఉంచుతారంట కొన్నిసార్లు. అప్పుడు అక్కడ నుంచి అలా దూరంగా కట్టేసుకుంటారనమాట. అంటే పడవలు వెళ్ళిపోకుండా సముద్రంలోకి అలా కట్టేస్తూ ఉంటారంట. అందుకని ఆ రోప్ ఉపయోగిస్తారంట. నైట్ అయిపోయింది అప్పటికి బాగా. సో ఆల్మోస్ట్ నాకు తెలిసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు. ఇంకా మా ఆయన వాళ్ళ స్టాఫ్ ఒక ఇద్దరు ఉన్నారు. బాగా నైట్ అయిపోయింది. నైట్ టైంలో కూడా సముద్రం చాలా అంటే చాలా బాగుందండి. చాలా బాగా అలలు వస్తుంది సముద్రం. ఎప్పుడైనా జనాలు ఉన్నప్పుడు ఎగిసెగిసి పడుతుంది అంటారు కదా, అంటే బాగా అలలు వస్తూ ఉంటాయి అంటారు. మా ఆయన అప్పటికి కూడా బీచ్లో మునుగుతూనే ఉన్నాడు అనమాట. అంటే మునగడం అంటే జస్ట్ కాళ్ళు వరకు తడుపుకుంటూ మీకోసం వీడియో తీయడం కోసం అలా చేస్తూ ఉన్నాడు. ఫైనల్గా ఆ లాస్ట్కి వెళ్తే అక్కడ బోట్స్ ఉంటాయని ఆ బోట్స్ దగ్గరికి అయితే వచ్చేసారనమాట. అప్పటికి ఫుల్ చీకటి అయిపోయింది అనమాట. అసలు సముద్రం కానీ బోట్ కానీ ఏమీ కనిపించట్లేదు. ఇంకా అక్కడ కూడా కొన్ని పిక్స్ అయితే దిగేశారనమాట. తను వాళ్ళ స్టాఫ్ వాళ్ళందరూ దిగారు. వాళ్ళ స్టాఫ్ అయితే కొన్ని పెట్టలేదులే, అక్కడక్కడే పెట్టాను. ఇంకా అలా చూసుకొని మళ్ళీ ఫ్రంట్కి వచ్చేసారు. అక్కడ కొంచెం లైటింగ్ అయితే ఉంది. కొంచెం సేపు అక్కడే కూర్చొని ఆ వ్యూ మొత్తం ఎంజాయ్ చేశారు. మా ఆయనతో పాటు ఉన్న ఇద్దరు స్టాఫ్ వాళ్ళు అనమాట. చూసారు కదా, ఇక్కడ కొబ్బరి చెట్లు అని చెప్పాను కదా, సో కొబ్బరి చెట్లకి లైటింగ్ చూసారా ఎలా పెట్టారో, నాకు ఇది చాలా బాగా నచ్చింది. అండ్ అక్కడ లైక్ బండల్లాగా కూడా ఉన్నాయన్నమాట. అందరూ సరదాగా అలా కూర్చొని ఎంజాయ్ చేస్తూ సముద్రాన్ని ఎంజాయ్ చేస్తూ బయట అమ్మేవి ఐస్ క్రీమ్స్ అని అవి ఇవి సరదాగా తింటూ కూర్చొని కాలక్షేపం చేయడానికి చాలా బాగుంటుంది అనమాట. మా ఆయన వాళ్ళ ట్రైన్ చాలా లేట్ అనమాట, అందుకనే అక్కడ కూర్చున్నారు. ఇదిగోండి ఇందాక మీకు చూపించింది ఇదే అనమాట. విక్టరీ ఎట్ సీ అని 1971 అని ఉంది. ఇదేంటిదో తెలీదు, బట్ అక్కడ బీచ్ బయట ఒక పిల్లర్ లాగా అయితే ఉంది. నాకు తెలిసి లైట్ హౌస్ లాగా అనుకుంటున్నాను. ఇంకా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు కొంచెం స్నాక్స్ లాగా ఏదో తిన్నారు. వెళ్ళేటప్పుడు నడుచుకుంటూ వెళ్ళారంట కొంచెం దూరం. ఆ నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఇవన్నీ కనిపించినాయి అనమాట. ఈ రకరకాల బొమ్మలు, మ్యూజియంస్ అని అలా చాలా అయితే ఉన్నాయన్నమాట. ఇది ఒక బిగ్ హోటల్. అక్కడ లవ్ వైజాగ్ అని అంటే అక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగొచ్చేసారు.
సో ఫ్రెండ్స్, వీడియో చూసేసారు కదా, మా ఆయన నన్ను విడిచి వైజాగ్ వెళ్ళి హ్యాపీగా ఫ్రెండ్స్ అందరితో సరదాగా బీచ్లన్నీ తిరిగేసి ఎక్కడెక్కడో తిరిగేసేసి హ్యాపీగా వాళ్ళ క్లస్టర్స్ని వాళ్ళ హెడ్స్ని అందరినీ కలిసి మీటింగ్ వినేసి చక్కగా భోజనాలు టిఫిన్లు ఎంజాయ్ ఎంజాయ్ చేసేసి వచ్చేసాడు అనమాట. ఫైనల్గా ఇంటికి ఆల్మోస్ట్ మార్నింగ్ 6:30 ఆ టైంకి వచ్చాడు ఇంటికి, మండే మార్నింగ్. సో ఇంకా మా ఆయన్ని మిస్ అయిన ఫీలింగ్ చాలా వచ్చింది. ఎందుకనో అంటే ఎప్పుడూ వెళ్ళడు నన్ను విడిచి. పెళ్ళైన కొత్తలో వెళ్ళాడండి, కాపురం పెట్టకముందు హైదరాబాద్ వెళ్ళాడు, మళ్ళీ ఇప్పుడే వెళ్ళాడు అనమాట. అందుకనే కొంచెం మనసులో ఏదోగా అనిపించింది. ఎందుకంటే సండే రాగానే మేమిద్దరం చాలా అసలు ఇంట్లో కూడా ఉండకుండా తిరిగిన రోజులు చాలా ఉన్నాయన్నమాట. అంతా ఎంజాయ్ చేస్తూ ఆ రోజు సండే ఇంట్లోనే ఒక్కదాన్నే ఉండాలంటే చాలా బోర్గా అనిపించింది. అందుకే మిస్ అయిన ఫీలింగ్ వచ్చిందనమాట. సో అదండి వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి అండ్ మన ఛానల్ని మరికొందరికి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you so much for watching this video. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా బాయ్ బాయ్.